సో, ఇద్దరు గొడవ పడుతున్నప్పుడు ప్యాటర్న్స్ ఉంటాయి కాబట్టి, ఈ ప్యాటర్న్స్‌ని పాస్ట్ నుంచి మళ్ళీ అదే కంటిన్యూ చేయకుండా, ఏం ప్యాటర్న్స్ మారిస్తే మేమిద్దరం బ్యూటిఫుల్‌గా ఉంటామనేది ఊహించుకోగలగాలి విజువలైజేషన్‌లో.
ఆ! ఎందుకంటే మీకు పాస్ట్‌లో ఏ ప్యాటర్న్ మంచిది కాదో, ఆరోగ్యకరంగా లేదో, మీరు అనుకున్న ఫలితాలు ఇవ్వలేదో తెలుసు కాబట్టి వాటిని రీస్ట్రక్చర్ చేయాలి.
హ్మ్. చెయ్యాలి.
So you have to live a future life.
హ్మ్.
So ఎప్పుడైతే మీరు కావాలనుకున్నది ఏదో ఫ్యూచర్‌లోనే ఉందిగా, మీరు కోరుకునేది.
అవును.
మరి ఫ్యూచర్‌లో ఉందంటే పాస్ట్ లాగా బిహేవ్ చేస్తే మళ్ళీ పాస్ట్ రిపీట్ అవుతుందిగా, కొత్తగా ప్రవర్తించాలి,
హ్మ్. అంతేగా. అంటే ఫ్ ఫ్యూచర్ గూడా ఒక రోజుకి పాస్ట్ అవుతది గదా! మళ్ళీ.
పాస్ట్ అవుతుంది,
హ్మ్. ఇప్పుడు వ రేపటి నుంచి రేపు నేనెలా అద్భుతంగా ఉండాలి మా నా పార్ట్నర్‌తో అనేది నేనివాళ విజువలైజ్ చేసి, ఆ రేపుని ఇవ్వాళ అద్భుతంగా రేపనేదొచ్చిన రోజున జీవించగలిగితే పాస్ట్‌ని మార్చిన వాళ్ళం అవుతాం.
మార్చిన వాళ్ళం అవుతుంది.
ఆ!
ఇందులో ఒక్కటే కాన్సెప్ట్ అండి, మీకు వద్దనుకున్నది కాకుండా కావాలనుకున్నది మీరు ఆలోచిస్తే మీరు ఎలా ప్రవర్తించాలో మీకు తెలుసు,
హ్మ్. హ్మ్. అవును. చిన్న లాజిక్.
అంతే.
ఆ!
ఫర్ ఎగ్జాంపుల్, మీరు మా ఇంటికి వచ్చారు, నేను స్వీట్స్ సర్వ్ చేశాను.
హ్మ్.
మీరు ఎలాగో వద్దంటారని తెలుసు. నేను ఏం మాట్లాడితే మీరు ఆ స్వీట్ యాక్సెప్ట్ చేస్తారో, ఏమండి ఇది మా ఊరు స్పెషల్ అండి, నిన్ననే తీసుకొచ్చాను ఫ్రెష్, ఇది అన్ని చోట్ల దొరకదు అని అన్నానంటే మీరు ఎలాగైనా ఒక్కటైనా టేస్ట్ చూడాలన్న ఉద్దేశం నాకు ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
నా పని నేను చూస్తాను, తినమని కూడా చెప్పను, అక్కడ పెడతాను, ఇష్టమైతే మీరు తింటారని.
హ్మ్. అవును. హ్మ్. అవును.
మీరు కూడా ఏం చేస్తారు, కనీసం ఒక్క మాట కూడా తినమని చెప్పలేదు కదా అని మీరు కూడా తినకపోవచ్చు.
హ్మ్.
సో నా పర్పస్ సర్వ్ అవుతుంది.
ఓకే.
సో మీరు ఏ రిజల్ట్స్ కోరుకున్నారో ఆ రిజల్ట్స్ కోసం ఎలా ప్రయత్నించాలో మీకు తెలుస్తుంది. కానీ మీరు కోరుకునే రిజల్ట్స్ మీ మైండ్లో ఉండాలి.
హ్మ్. హ్మ్.
నైంటీ ఫైవ్ పర్సెంట్ మీ పాస్ట్ని మెల్లిగా ఆ పర్సంటేజ్ తగ్గించి కావాల్సిన ఫ్యూచర్తో నింపాలి.
హ్మ్.
So then you will get new thoughts.
Okay.